కలి సాధువు అన్నాడు వ్యాస భగవానుడు. కలియుగానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే పుణ్యాన్ని చేస్తాను అని త్రికరణ శుద్ధిగా అనుకుంటే చాలు, వాడు చేసినట్టే. చేసిన కాని పాపములు చెందవు, చేయతలంచినంతటన్ చేసెదనన్న మాత్రమున చెందుకలా కలిలోన పుణ్యముల్ మోసము లేదటంచు నృపముఖ్యుడు కాచ కలిన్ మరందముల్లాసముతోడ గ్రోలి విరులం తెగవేయని తెటికైవడిన్ అన్నారు. తుమ్మెద పువ్వు మీద వాలి మకరందం తాగుతుంది. ఎంత బాగా తాగుతుంది అంటే ఆరు కాళ్లతో వచ్చిన తుమ్మెద అంత కోమలమైన పువ్వు యొక్క రేకుల మీద వాలి తన తొండాన్ని పువ్వులో గుచ్చి ఆ తేనెని తాగినప్పటికీ కూడా ఎక్కడా పువ్వుకి ఇబ్బంది కలగకుండా తేనె తాగినట్టు కలియుగంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే మనస్ఫూర్తిగా నేను చెయ్యాలనుకుంటే వాడు చేశాడని పుణ్యం ఇస్తారు. నాకు గంగా స్నానం చేయాలి, గంగా స్నానం చేయాలని ఆర్తి పొందాను అనుకోండి, ఏదో నోటితో అనడం కాదు, త్రికరణ శుద్ధిగా ఆర్తి పొందితే గంగా స్నానం చేసేసాడు. పాపం చేస్తేనే ఫలితం ఇస్తుంది, ఆలోచన రూపంలో ఉన్నది ఫలితం ఇవ్వదు. పాపం చేస్తే ఫలితం. పుణ్యం మనసుతో చేసుకోవడానికి అవకాశం ఉంది కలియుగంలో, అందుకు చంపేలా పరీక్షిత్. మరందముల్లాసముతోట గ్రోలి విరులంతెగవేయని తెటికైవడిన్, అందుకుని తుమ్మెద పువ్వును వదిలినట్టు వదిలిపెట్టేశాడు. కాబట్టి ఆ మనసు భగవంతుని యందు లగ్నమై ఉత్తమ కర్మలు చెయ్యాలన్న ఆర్తి కలిగితే చాలు. ఆర్తి ఎవరి వలన కలగాలి? ఆ భక్తి ఎవరి వలన కలగాలి? మనం అనుకుంటే అవుతుందా? భక్తికి ముహూర్తాలు ఉంటాయా? గృహప్రవేశానికి ముహూర్తం ఉంటుంది, ఏదో సత్యనారాయణ వ్రతానికి తిథి ఉంటుంది, అంతేగాని భక్తిగా ఉండడానికి ముహూర్తాలు ఉంటాయా? ఉండవు. ఆ ఈశ్వరానుగ్రహం కలగాలి, కలిగితే భక్తిగా ఉండగలుగుతాడు. ఆయనలో ఉన్న గొప్ప విశేషం ఒక్కటి చెప్పి పూర్తి చేస్తాను. కవితా ధార ఇవ్వగలిగినటువంటి వాడు ఆయనే. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాహ ఫణితయ అంటారు శంకరుల సౌందర్యలహరిలో. పాలు, తేనె, పళ్ళరసం ఇవి ఎంత తీయగా సారవంతంగా ఉంటాయో అటువంటి వాక్కులను ఇవ్వగలిగిన వాడు ఆయనే, అటువంటి కవిత్వం ఇవ్వగలిగిన వాడు ఆయనే. మనిషి శరీరం వెళ్ళిపోతుందేమో, కవిత్వం అలాగే నిలబడిపోతుంది, ఎప్పటికీ నిలబడిపోతుంది. జాషువా గారు ఒక మాట అంటాడు, రాజు మరణించే ఒక తార రాలిపోయి, కవియు మరణించే ఒక తార గగనమెక్కి, రాజు జీవించే రాతి విగ్రహములయందు, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు. మంచి కవి, మంచి పద్యాలు ప్రజల నాలుకల మీద మిగిలిపోతాయి. అంత మంచి మాటలు అనర్గళంగా పలకగలగాలి అంటే ఆ ధారణాశక్తి, ఆ జ్ఞాపక శక్తి, ఆ వాగ్వైఖరి సుబ్రహ్మణ్యానుగ్రహం కలిగిన వాడికి లభిస్తుంది. ఇది నేను చెప్పడం కాదు, శంకరులు చెప్పారు భుజంగంలో. ఆయన నజానామి శబ్దం నజానామి చార్థం నజానామి పద్యం నజానామి గద్యం నాకు ఏమీ తెలియదు స్వామి, కానీ నాకు తెలిసినది ఒకటే, చిదైకా షడాస్యా హృది ద్యోతతో మే ముఖాన్నిస్సరంతం గిరశ్చాపి చిత్రం. నా హృదయక్షేత్రమునందు సుబ్రహ్మణ్యుణ్ణి ఒక్కసారి నమస్కారం చేసి ధ్యానం చేసి ప్రార్థించగానే కొళాయి విప్పేస్తే నీరు వచ్చేసినట్లు, నిండిపోయిన బిందె అంచుల నుండి నీరు కారిపోయినట్టు లోపల కలిగిన పరవశమాగక వాక్కులుగా మారిపోతోంది, కవిత్వం అవుతోంది, ప్రవచనం అవుతోంది, ఉపన్యాసం అవుతోంది, వాక్కులు అవుతున్నాయి. అవి హితకరమైన వాక్కులు అవుతున్నాయి, మధురమైన వాక్కులు అవుతున్నాయి. అటువంటి కవన శక్తి ఇవ్వగలిగిన వాడు సుబ్రహ్మణ్యుడు. అందుకు కదూ మహానుభావుడు కాంచీపురంలో ఆయన సాంబన్ అన్న ఆయన్ని అనుగ్రహించాడు, దేవరాయలు అన్నవారిని అనుగ్రహించాడు. కన్నులు లేనటువంటి ఆయన చేత మూక కుమార శతకము అని చెప్పి శతకం రచింపచేశాడు. ఇవన్నీ ఒకెత్తు. ఆయన చేసిన మహాద్భుతమైనటువంటి విషయం, శివాచార్యుల వారిని ఆయన స్కాంద పురాణాన్ని తమిళంలో వ్రాయమని ఆదేశించి, ఎక్కడ సాక్షాత్తుగా కుమారకోష్టంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాంచీపురంలో స్కాంద పురాణాన్ని తమిళ భాషలో రాయమంటే నాకు కవిత్వం రాదంటే ఆయన నేను వ్రాస్తాను మొదటి శ్లోకం అని సుబ్రహ్మణ్యుడే వ్రాస్తే ఆయన లక్ష శ్లోకాలతో తమిళంలో స్కంద పురాణాన్ని రాశారు, కందపురాణం అన్న పేరుతోటి. దాని గ్రంథావిష్కరణ సభ అక్కడే పెట్టారు కుమారకోష్టంలో. వేదిక మీద కూర్చుని మొదటి శ్లోకం చెప్పగానే దాని లక్షణ విశేషాలు చెప్పమన్నారు కవులు. ఇది నేను రాయలేరు, సుబ్రహ్మణ్యుడు రాశాడన్నాడు. మేము నమ్మడం ఎలా, మేము నమ్మమని చెల్లిపోయారు. ఆయన ఇంటికి వెళ్ళి మళ్ళీ సుబ్రహ్మణ్యుణ్ణి ప్రార్థన చేశాడు. ధైర్యంగా వచ్చాడు సభకి, వస్తాడు సుబ్రహ్మణ్యుడు నన్ను అనుగ్రహిస్తాడని. సుబ్రహ్మణ్యుడే వచ్చి మొదటి శ్లోకానికి వ్యాఖ్యానం చెప్పి బ్రాహ్మణ రూపంలో వెళ్ళిపోతే తెల్లబోయారు విద్వాంసులు. తెల్లబోయి మేమందరం కూడా ఆమోదిస్తున్నాం ఈ గ్రంథాన్ని అన్నారు. అరుణగిరినాథర్ ఒకప్పుడు అరుణాచలంలో ఒక వేశ్యకి కొడుకు కూతురు ఉండేవారు. ఆ కొడుకు పిల్లవాడు ఇంకాను, ఆమె మరణిస్తూ నేను సంపాదించినది ఎంతో ద్రవ్యం ఉంది, వాడు అడిగింది ఇచ్చి వాడిని సంతోషపెట్టని కూతురు పెద్దది చెప్పి మరణించింది. ఆ అడిగిన ద్రవ్యం అంతా ఇస్తూ ఉండేది. ఆ పిల్లవాడి పేరు అరుణగిరినాథర్. ఇస్తుండేది. అతను ఆ ద్రవ్యం తీసేసుకుని అనేకమైన వ్యసనాలకి లోనైపోయాడు. ఇక ఎంత స్త్రీ వ్యసనం పట్టుకుంది అంటే ద్రవ్యం అంతా అయిపోయింది. అయినా అక్కగారిని వేధించేస్తున్నాడు. ఆవిడ ఇంకా విసిగిపోయింది. నీకు కావలసినది స్త్రీ సుఖమే కదా, మనకి తల్లి ఒక్కతే కానీ తండ్రులు వేరు, ఇది కూడా స్త్రీ శరీరమే, దీన్ని అనుభవించి సంతోషాన్ని తీర్చుకోమని చేయి పట్టుకుంది. అంతే, అది సుబ్రహ్మణ్య అనుగ్రహం అంటే అంతే. స్కందుడు అంతే, ఆయన చేసిన పాపాలకి పరితాపం పొందాడు. ఈ మాట చాలు నాకు కొరడా దెబ్బ, ఛీ దిక్కుమాలిన జన్మ ఎందుకు వచ్చింది, స్వామి సమక్షంలో శరీరం వదిలేస్తానని గోపురం ఎక్కి దాని మించి దూకేశాడు అరుణాచలంలో.
సుబ్రహ్మణ్యుడు వచ్చి చేతులతో పట్టుకుని షడక్షరీ మహా మహామంత్రాన్ని ఉపదేశం చేసి రుద్రాక్షమాల ఇచ్చాడు. జపం చేశాడు. సుబ్రహ్మణ్యానుగ్రహం మహాకవి అయిపోయి తిరుప్పగళ్ అని సుబ్రహ్మణ్య సంబంధమైన కావ్యాన్ని రచించాడు. ప్రౌఢదేవరాయలు పరిపాలిస్తున్నాడు ఆ రోజుల్లో. ఆ ప్రౌఢదేవరాయల వారు అడిగారు, నాకు సుబ్రహ్మణ్య దర్శనం చేయించమని. నా దర్శనం నువ్వు చేయిస్తే వాడి కళ్ళు పోతాయి, నన్ను తట్టుకోలేడు, నా జ్యోతిస్వరూపాన్ని అన్నారు. కళ్ళు పోయినా పర్వాలేదు, నాకు దర్శనం చేయించమన్నాడు. ప్రౌఢదేవరాయలకి వారికి దర్శనం ఇమ్మని అడిగారు అరుణగిరినాథర్. స్తంభంలో కనబడి దర్శనం ఇచ్చారు. అంత భక్తపరాధీనుడు. ఆ తేజస్సు చూడలేక ప్రౌఢదేవరాయల వారికి కళ్ళు పోయి, కళ్ళు పోతే అప్పుడు మళ్ళీ అరుణగిరినాథర్ ప్రార్థన చేస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆ ప్రౌఢదేవరాయల వారికి నేత్రదృష్టిని ఇచ్చేశారు. ఆయన రోజు కూడా పారిజాత పువ్వులు చిలుక రూపంలో ఏరి తెచ్చి సుబ్రహ్మణ్యుడి పూజ చేసేవాడు. పరకాయ ప్రవేశం వచ్చు అరుణగిరినాథర్కి. తన శరీరం వదిలి చిలక రూపంలోకి ఎడుతుండేవాడు. ప్రౌఢదేవరాయల దగ్గర ఇంకొక కవి ఉండేవాడు. ఆయన అసూయ పెంచుకున్నాడు ఈయన మీద. ఎప్పుడూ ఈయనే పొగుడుతున్నాడు, ఈయన వల్ల సుబ్రహ్మణ్య దర్శనం అయిందని. ఈయన ఒక రోజున చిలకలోకి ప్రవేశించి శరీరాన్ని ఓ చోట దాచి వెళ్ళాడు. ఆయన వచ్చి మళ్ళీ శరీరంలో ప్రవేశిస్తాడని ఆ శరీరం కాల్చేశాడు ఆ కవి. ఆయన చిలుకగా ఉండిపోయాడు. ఉండిపోయి ఆ గోపురంలో కూర్చుని ఇప్పటికీ పాటలు పాడతాట. అందుకని ఆ గోపురానికి కిలిగోపురం అని పేరు. కిలి అంటే చిలక, చిలక రూపంలో పాడుతుంటాడు. గిని అంటే మహాస్వామి వారు. చిన్నప్పుడు ఆయన పేరు గిని కదండి, వారే రాశారు కదా గిని పంచవన్నెల చిలుక స్వామినాథన్ గారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి పేరు. కాబట్టి మహానుభావుడు సుబ్రహ్మణ్యుడు తెలుసుకుంటే అటువంటి వాగ్వైఖరి ఇస్తాడు. గొప్ప కవిత్వం. కవీంద్రాణాం చేత కమలవన బాలాత పరిచిం అని శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలోనే అరుణ సరస్వతి ఉపాసన గురించి చెప్తారు. విరించి ప్రేయస్యాదరుణతర శృంగారలహరిం భజంతే ఏ సంతః అంటారు. కొంతమంది సత్పురుషులు ఉంటారట, వాళ్ళు ఎటువంటి కవిత్వం చేస్తారంటే జీవుణ్ణి ప్రియురాలుగాను భగవంతుణ్ణి ప్రియుడుగాను భావన చేసి అపూర్వ కవిత్వాన్ని ఇస్తారు. వాళ్ళకి అరుణ సరస్వతి కటాక్షం అంటారు. సుబ్రహ్మణ్య అనుగ్రహం కలిగిన వారు అటువంటివి ఎన్ని రచించారు. కర్మలనన్నింటినీ కూడా అనుష్ఠానం చెయ్యకపోతే తరించరని వేదంలో కర్మ మార్గాన్ని నిలబెట్టడానికి ఒకప్పుడు మహానుభావుడు కుమారిల భట్టుగా వచ్చాడు అవతారంగా, జ్ఞాన సంబంధనాయనారుగా వచ్చారు, సుబ్రహ్మణ్యుడిగా వచ్చారు. లోకానికి ఎప్పుడూ జ్ఞానోపదేశం చేస్తుంటారు. మనసులో సుబ్రహ్మణ్యుణ్ణి గుణిగినా ఆయన విని అనుగ్రహిస్తాడు. రామకృష్ణ పరమహంసని ఎవరో అడిగారు, మనం ఇక్కడ మనసులో గుణిగినా వినబడుతుందా పరమాత్మకని అడిగారు. అడిగితే పరమహంస అన్నారు, నీకు అనుమానం ఉంటే ఒక పని చేయి, నీ ఇంట్లో కాస్త బెల్లం పొడి వేయి, వచ్చి తింటున్న చీమలలో అన్నింటిలోకి చిన్న చీమనొక దాన్ని చూసి దాని కాళ్ళకి గజ్జెల పట్టీలు చెయ్యగలిగినటువంటి వారి దగ్గరికి వెళ్ళి గజ్జెల పట్టీలు చేయించి కాళ్ళకి పెట్టి విడిచిపెట్టు. అది పాకుతున్నప్పుడు దాని కాళ్ళకి పెట్టిన గజ్జెల పట్టీలలోంచి వచ్చే సవ్వడులు కూడా పరమాత్మ వినగలడు. నీకు అనుమానం ఎందుకన్నారు. అటువంటి మహానుభావుడు ఆర్తత్రాణ పరాయణుడు. ఆయన గురించి ఏం చెప్తాం? నిజానికి ఆయన మయూరాధిరూఢ, ఆయన కాదు నెమలి ఎక్కేవాడు. ఆయన గురించి విని పరవశించిపోయిన భక్తుడు నెమలి. శివానందలహరిలో శంకరాచార్యులు వారు అంటారు, కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదాకర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యన్ భక్తమయూరమద్రినిలయం చెంచజ్జచామండలం శంభోవంచతి నీలకంధర సదా త్వమే మనశ్చాతకః అంటారు. వేసవికాలం వెళ్ళిపోయి ఆకాశం నల్లటి మబ్బులు బట్టి చిన్న చినుకు ప్రారంభం అవగానే కొండ శిఖరం మీద నిలబడి నెమలి పింఛం విప్పి నృత్యం చేసి సంతోషపడిపోతుంది.